శివని గగన్ నీకు చెల్లి కూడా ఉందా అని అడుగుతూ ఉంటాడు. అవునని శివ చెప్తాడు. మరి మీ అమ్మ చెల్లి ఎక్కడా అని గగన్ అడుగుతూ ఉంటే, అంటే ఏ కూలో నాలో చేసి నేను నిన్ను చెల్లిని చూసుకుంటానని చెప్పాను, కానీ మా అమ్మ ఆ కూలో నాలో ఏదో నేనే చేసి మీ చెల్లిని చూసుకుంటాను, నువ్వు బాగా చదువుకో, ఏదో ఒకటి చేసుకొని చదువుకో అని ఉత్తరం రాసిపెట్టి చెల్లిని తీసుకొని వెళ్ళిపోయింది. ఎంత వెతికినా కూడా కనిపించట్లేదు సార్ అని శివ ఒక అబద్ధం చెప్తాడు. అవునా, కనిపించలేదా? చూడు శివ, దొంగతనం చదువుని ఆకలిని తీర్చదు, ఇలా దొంగతనం చేయకూడదు. సరే నువ్వు నాతో వస్తావా, నేను నిన్ను చదివిస్తాను కదా అని గగన్ చెప్పగానే సరేనంటాడు శివ. ఇక శివ ఆనందపడుతూ ఉంటాడు. రా శివ వెళ్దాం అని గగన్ అంటే, అన్నయ్య ఆగు, అసలు ముక్కు ముఖం తెలియని వ్యక్తిని ఎలా తీసుకువెళ్తావు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టావే, అప్పుడు కూడా ముక్కు ముఖం తెలియదు కదా, మరి అప్పుడు తెలియంది ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అని గగన్ అడగటంతో చెర్రీ తలదించుకుంటాడు. తలదించుకొని కంగారు పడుతూ ఉంటాడు. సరేరా వెళ్దాం శివ అని గగన్ ఇక శివ బ్యాగ్ తెచ్చుకోమంటాడు. శివ బ్యాగ్ తెచ్చుకుంటాడు. మరి ఇందాక తెచ్చుకోలేదే, అప్పుడేం చేసావు అని గగన్ అంటే, అంటే మీ పర్సు కొట్టేశాను కదా, బరువుతో పరిగెత్తలేను కదా, అందుకే అక్కడ పెట్టాను సార్ అని శివ అంటంతో, నీకు చాలా తెలివితేటలున్నాయిరా, వెళ్దాం శివ అని గగన్ చెప్పడంతో శివ బ్యాగ్ తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఇంకోసారి ఆలోచించనయ్యా తీసుకువెళ్ళే ముందు అని చెర్రీ అంటే, చూడు తమ్ముడు, నువ్వు నాకు అడ్వైజులు ఇచ్చేదా, ఇంకా ఎదగలేదు, అంతవరకు అని ముందు ఎదుగు, అప్పుడు నీ మాట వింటాను అని గగన్ చెప్తాడు. ఇక గగన్ శివని తీసుకుని కార్లో బయలుదేరి ఇంటికి వస్తాడు. అన్నయ్య పని పూర్తయిపోయింది, సక్సెస్ఫుల్ అని ఇక చెర్రీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర ఇంటికి వచ్చి అసలు ఆ ఇన్స్పెక్టర్ని చంపింది ఎవరు, నా శోభని చంపింది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటే అపూర్వ కాఫీ తీసుకొచ్చి, బావా ఏమైంది బావా, ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. నా శోభ షార్ట్ సర్క్యూట్లో చనిపోలేదంట అపూర్వ, ఆ విషయం చెప్పడానికి ఇన్స్పెక్టర్ గెస్ట్ హౌస్కి వచ్చాడు. అక్కడ ఇన్స్పెక్టర్ని ఎవరో చంపేశారు. అసలు నా శోభ మరణ శాసనం రాసింది ఎవరు, ఆ ఇన్స్పెక్టర్ని చంపింది ఎవరు, నా శోభ ప్రాణం, నా ప్రాణాన్ని నాకు దూరం చేసింది, నా శోభ మరణ శాసనాన్ని రాసింది ఎవరు ఎవరు అంటూ శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. బావా బావా అంటూ అపూర్వ ముఖం మీద నీళ్లు చల్లటంతో మెల్లగా శరత్చంద్ర కళ్ళు తెరుస్తాడు. శరత్చంద్రని బెడ్డుపై కూర్చోబెట్టి, బావా నీకు ఏదైనా అయితే నేను ప్రాణాలతో ఉండలేను బావా, నీవు కోమా నుండి బయటకు వచ్చిన తర్వాత అతిగా టెన్షన్ పడితే నీకు ఇలాగే స్పృహ కోల్పోతావు, అంతేకాకుండా పిచ్చివాడివి కూడా అయిపోతావని డాక్టర్లు చెప్పారు కదా బావా, నువ్వు కంగారు పడకూడదు బావా అని అపూర్వ అయితే బాధపడుతూ ఏడుపు నటిస్తూ ఉంటుంది. నా శోభని చంపేసిన తర్వాత అది ఎవరన్నది తెలుసుకోవడానికి నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను అపూర్వ, ఎలా ఉంటాను చెప్పు అని శరత్చంద్ర అంటాడు. బావా ఎవరైనా మనల్ని మిస్గైడ్ చేయడానికి ఇలా కూడా చేస్తుండొచ్చు కదా అని అపూర్వ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, నాకేమీ అర్థం కావటం లేదు అని శరత్చంద్ర అంటాడు.
శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇప్పుడు శోభని చంపేశారు కదా అన్న నిజం నాకు ఎక్కడ చెప్తారు అనే కదా, అతన్ని కూడా ఇన్స్పెక్టర్ని కూడా ఎవరో చంపేశారు అని శరత్చంద్ర అంటాడు. కాదు బావా, పోలీసులు అన్న తర్వాత చాలామంది వాళ్ళకి శత్రువులు ఉంటారు కదా, అతన్ని చంపడానికి కావాలనే ఆయనలా మీతో ఫోన్లో మాట్లాడి మిమ్మల్ని గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పి ఉండొచ్చు కదా. ఎందుకంటే మీరు శోభక్క చనిపోయిందని చెప్తేనే కదా గెస్ట్ హౌస్కి వస్తారు, లేకుంటే రారు కదా. అప్పుడు వాళ్ళ ప్లాన్ ప్రకారం మన గెస్ట్ హౌస్లో ఆ ఇన్స్పెక్టర్ని చంపేస్తుంటారు, అది అతని శత్రువులై ఉంటారు బావా అని అపూర్వ అంటే, లేదు అపూర్వ ఖచ్చితంగా ఆ ఇన్స్పెక్టర్ నాతో మాట్లాడుతున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు అంటే ఏదో బలమైన ఆధారం అతని దగ్గర ఉన్నట్లే కదా. అంటే శోభ మర్డర్కి సంబంధం ఉన్న వాళ్ళే ఖచ్చితంగా ఆ ఇన్స్పెక్టర్ని చంపి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వంటున్నది నిజమా లేకుంటే నేను ఊహిస్తున్నది నిజమా అన్నది నేను తెలుసుకోవాలి. ఏది ఏమైనా శోభని చంపిన వాళ్ళని నా చేతులతో నేనే చంపేస్తాను అని శరత్చంద్ర కోపంగా రగిలిపోతూ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే అది విని కంగారు పడుతూ ఉంటుంది. చరణ్ భూమి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అపూర్వ చాటుగా వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. భూమి ఫైనల్గా మీ తమ్ముడు శివ గగన్ అన్న ఇంట్లో చేరిపోయాడు అని చెప్పడంతో thank you cherry, ఇంతకీ ఏమని చెప్పావు అని భూమి అడుగుతూ ఉంటుంది. అంటే ఫైనల్గా ఆ బొమ్మ గగన్ గారి ఇంట్లోకి చేరిందన్నమాట. వీళ్ళిద్దరూ ఇంత కూల్గా మాట్లాడుకుంటున్నారు అంటే ఆ బొమ్మలో ఉన్న వీడియో రికార్డింగ్ గురించి వీళ్ళకి తెలియదన్నమాట. వీళ్ళకి తెలిసే లోపల ఆ వీడియోని నేను చేజిక్కించుకోవాలి అని అపూర్వ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. తన కథ తనకే చెప్పి పెట్టేశాను, ఎంతైనా నేను జీనియస్ కదా అని చెర్రీ అంటే, అవును నువ్వు చాలా జీనియస్ అని భూమి అంటుంది. అవునులే నువ్వు మళ్ళీ వేరే చెప్పక్కర్లేదులే, ఎనీవే పని అయితే పూర్తయిపోయింది అని చెర్రీ వెళ్తూ ఉంటే, ఆగు చెర్రీ, నువ్వు జీనియస్వే కాదు, నువ్వు చాలా మంచివాడివి కూడాను. నీ గురించి ఆలోచించకుండా పక్క వాళ్ళ గురించి, పక్క వాళ్లకు మంచి చేయడం గురించి ఆలోచిస్తూ ఉంటావు. నన్ను మీ అన్నయ్య ఇంట్లో పెట్టావు, ఇప్పుడు నా తమ్ముడు శివని కూడా పెట్టావు, thank you so much అని భూమి ఇక ఏడుస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. నాలాంటి వాళ్ళు లవర్స్ని కలిపామని అనుకుంటూ ఉంటారు, అది నిజం కాదు భూమి. ఆ విధాత ఉన్నాడే ఇక్కడ ఉన్న వాళ్ళని కలపడానికి ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తారు, ఆ వారధిని నేనే. అలాగే మీ తమ్ముడిని కూడా అక్కడికి చేర్చడానికి నేను వారధిని అయ్యాను. ఇప్పుడు నువ్వు నన్ను అమాయకుడు అన్నావే, అది మాత్రం నన్ను బాగా హర్ట్ చేసింది. దీనికి మాత్రం రుణాలు గినాలంటూ పెద్ద పెద్ద పేర్లు అస్సలు పెట్టకు భూమి, నువ్వు నన్ను హర్ట్ చేసావు కదా, అదే అమాయకుడు అని. నేను చాలా జీనియస్, నన్ను జీనియస్ అని చెప్పు, నేను అమాయకుడిని కాదని చెప్పు, అందుకు మాత్రం నువ్వు సారీ చెప్పు అని చెర్రీ అంటంతో సారీ అని భూమి అంటుంది. సరే భూమి వస్తాను అంటూ చెర్రీ లోపలికి వెళ్తాడు. ఎలాగైనా సరే ఆ బొమ్మని దక్కించుకొని తీరుతాను అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ ఇంటికి తీసుకొచ్చి శివ ఇదే మన ఇల్లు కార్ దిగు అని గగన్ చెప్పగానే అలాగే సార్ అంటూ శివ బ్యాగ్ బొమ్మను పట్టుకొని కిందకు దిగుతూ ఉంటాడు. ఒక్కసారిగా గగన్ శివ చేతిలో ఉన్న ఆ టెడ్డీ బేర్ని చూసి చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక చిన్నప్పుడు జరిగిన సంఘటన మొత్తం కూడా ఆ బొమ్మలో పాప రౌడీలు వెంటపడినప్పుడు పాప కనపడకుండా ఆకుని అడ్డు పెట్టడం మొత్తం కూడా గుర్తు చేసుకుంటాడు.
శివ, ఈ బొమ్మ నీకు ఎక్కడిది అని గగన్ అడుగుతూ ఉంటే, మా అక్కది సార్ అని, అదే అదే మా చెల్లిది సార్ అని శివ అంటాడు. మరి ఇందాక నీతో ఈ బొమ్మని చూడలేదే అని గగన్ అంటే, అంటే సార్ మీ పర్సు కొట్టేస్తున్నప్పుడు ఈ బొమ్మని పక్కన పెట్టాను, మీరు కారు ఎక్కమన్నప్పుడు తీసి వెనక సీట్లో పెట్టినాను సార్ అని శివ చెప్తాడు. ఏమైంది సార్, ఈ బొమ్మని చూడగానే మీరు చాలా ఎమోషనల్ అవుతున్నట్టున్నారే అని శివ అంటే, ఏం లేదులే పద లోపలికి వెళ్దాం అని గగన్ చెప్తాడు. శివని లోపలికి తీసుకుని, అమ్మ ఈ రోజు నుంచి శివ మన ఇంట్లోనే ఉంటాడు అని గగన్ అంటంతో, ఎందుకు ఉంటాడో చెప్తావా గగన్ వివరంగా అని శారద అంటుంది. అప్పుడే శివ చెప్పిన స్టోరీని మొత్తం గగన్ చెప్తాడు. అందుకే శివకి ఎవరూ లేరమ్మా, నాకు నువ్వు చెల్లన్నా ఉన్నారు కదా, మనకదేనమ్మా, అందుకే శివని ఇక్కడే పెట్టి చదివిద్దాం అనుకుంటున్నాను అని గగన్ అంటంతో అప్పుడే పూర్ణి, నాకు ఇష్టం లేదండయ్యా, నువ్వు శివని ఈ ఇంట్లో పెట్టడానికి వీల్లేదు అని కోప్పడుతుంది. ఏంటి పోరి, శివ ఈ ఇంట్లో వద్దని చెప్పడానికి నీ దగ్గర ఒక్క రీజన్ ఉందా చెప్పు పూర్ణి. శివని ఈ ఇంట్లో వద్దని చెప్పడానికి నీ దగ్గర ఒక్క రీజన్ ఉంటే చెప్పు, నేను కన్విన్స్ అయితే నేను అలాగే బయట హాస్టల్లో పెట్టి శివని చదివిస్తాను అని గగన్ అంటే, అసలు నువ్వు ఇతనికి షెల్టర్ ఇవ్వటమే నాకు నచ్చలేదు, ఒక రీజన్ అడిగావు కదా, భూమికి షెల్టర్ ఇచ్చావు కదా, అప్పుడు భూమి మన గుండెలపై తన్ని వెళ్ళిపోయింది, ఆ ఒక్క రీజన్ సరిపోదా శివని వద్దని చెప్పడానికి అని పూర్ణి అంటుంది. చూడు పూర్ణి, మన చేతికి ఉన్న 5 వేళ్ళే ఒకలా ఉండవు, అందరూ ఒకేలా ఉంటారు అనుకుంటే ఎలా చూడు, శివ మాత్రం ఇక్కడే ఉంటాడు, నువ్వు ఇంకేమీ మాట్లాడుకు, నువ్వు అర్థం చేసుకోవాలి అని నువ్వు ఇలా మాట్లాడినందుకు శివకి సారీ చెప్పు అని గగన్ అంటే, లేదన్నయ్య పోషించడమే ఎక్కువ, మళ్ళీ సారీ చెప్పాలా, నేను చెప్పను అంటూ పూర్ణి లోపలికి వెళ్ళిపోతుంది. శివ, నువ్వు పూర్ణి మాటలు అస్సలు ఏమీ పట్టించుకోవద్దు, తన కోపం తాటాకు చెప్పుల లాంటిది అని గగన్ అంటే, అలాగే సార్, కానీ నేను ఒక విషయం అడుగుతాను, మీరేమీ అనుకోరు కదా అని శివ అంటే, ఏంటో చెప్పమని గగన్ అంటాడు. అంటే మీ చెల్లెల ముఖం చపాతీలాగా ఉంది, మీరేమో పూర్ణి అని పిలుస్తున్నారు ఏంటి అని శివ అంటే, తన పేరు పూర్ణిమ, మేము ముద్దుగా పూరి అని పిలుచుకుంటాంలే, నువ్వు లోపలికి వెళ్ళు శివ అని అమ్మ తనకి బాగా ఆకలిగా ఉంది, ముందు ఏదైనా తినడానికి పెట్టని గగన్ చెప్తాడు.